జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు అన్నది వాస్తవమే అని ఒప్పుకుంటే, అంటే 4 దశాబ్దాల టీడీపీని నిలబెట్ట, అలాగే నాగబాబు గారి స్టేట్మెంట్స్ దాన్ని వాస్తవమే అని ఒప్పుకుంటే వారు దాన్ని గొప్పగా చెప్పుకుంటారు. మరి వాస్తవం కాదు, వాళ్ళ వల్ల మేము గెలవడం ఏంటని చెబితే ప్రభుత్వము కూటమి మనుగడ ఐక్యత దెబ్బతింటుంది. మరి మిశ్రమ ప్రభుత్వాలు అంటేనే ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి అంటారు. మరి ఇలానే ఎవరికి వాళ్ళు చెప్పుకునేటటువంటి విధంగా స్టేట్మెంట్లు ఇచ్చుకునేటటువంటి విధంగా ఉంటుంది. మరి కానీ మరీ ఇంత బహిరంగంగా సూటిగా మా వల్లే గెలిచారంటారని మేము అనుకోలేదు, ఇది ఇబ్బందికరమే అంటూ పార్టీలోని కొందరు సీనియర్ నేతలు అనుకుంటున్నటువంటి విషయం. అయితే ఇదే కాకుండా నాగబాబు గారు ఎమ్మెల్సీగా వస్తారు త్వరలో, ఆయన మంత్రి అవుతారని, అయితే ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటేనే ఇలా ఉంటేనే పరిస్థితి, మరి నాగబాబు గారు కూడా మంత్రి అయిన తరువాత జనసేన పాత్ర ప్రభావము పెరిగిపోతాయి. మరి దీన్ని ఎలా తగ్గించాలి, తటస్థపరచాలి అన్నది మరి జనసేన ప్రాబల్యం మరీ పెరిగిపోతుంది. మరి టీడీపీ వ్యూహకర్తలు, నాయకులు అయిష్టంగా ఉన్నటువంటి వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి విషయం.